అందరికీ నమస్కారం. ఈ hair dye ఆయిల్ని మీరు మంచిగా అప్లై చేసుకుంటూ వచ్చారంటే ఒక్క తెల్ల జుట్టు కూడా ఉండదండి. మీ తెల్ల జుట్లంతా బాగా నల్లగా మారిపిస్తుంది. అట్లాగే మీ తలలో ఉన్న ఎట్లాంటి ప్రాబ్లం అయినా మంచిగా సొల్యూషన్ అనేది ఇస్తుందన్నమాట. ఇప్పుడున్న సిట్యువేషన్స్లో బ్లాక్ జుట్టు అనేది చాలా రేర్గా ఉన్నాయి. వాళ్ళకి ఇలాంటి hair dye oil అనేది బాగా యూస్ఫుల్గా ఉంటుంది. మన ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకున్నప్పుడు ఈ hair dye oil చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. బాగా నల్ల జుట్టు కావాలా, షైనింగ్గా కావాలా, చాలా పొడుగ్గా కావాలా, ఈ hair dye ఆయిల్ని నేను చెప్తున్న విధానంలో తయారు చేసుకొని వాడి చూడండి, బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు తయారు చేయడం విధం ఏంటి నేను చూపిస్తాను. అట్లాగే మనం ఈ hair dye ఆయిల్తో పాటు ఒక న్యాచురల్ షాంపూ కూడా చూడబోతున్నాము. ఫస్ట్ ఇప్పుడు hair dye oil ఎలా తయారు చేసుకోవాలి చూద్దాం రండి. ఫస్ట్ నేను ఒక ఐరన్ బాండిల్ పెట్టుకున్నాను, సన్న మంటలో ఉంచుకున్నానండి. ఈ hair dye ఆయిల్ని నేను చెప్తున్న విధానంలో మీరు ప్రిపేర్ చేసుకుంటే మీ హెయిర్ అనేది చాలా నల్లగా మారిపోతుందండి. ఫస్ట్ నేను దీంట్లోకి ఎండిపోయిన గోరింటు ఆకు అని వేసుకున్నాను. ఈ గోరింటాకు ఆకు వేసుకున్నాను కాబట్టి చాలా మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ రంగు మారాలన్నమాట. పచ్చిగా ఉంది కదా, ఆ రంగు మారాలి. కాస్త ఒక బ్రౌన్ కలరు లేదా బ్లాక్ కలర్ అయ్యే వరకు మనము బాగానే ఫ్రై చేసుకోవాలి. ఈ గోరింటాకు ఆకు అనేది మన హెయిర్కి చాలా చాలా బెనిఫిట్ ఇస్తుంది అనమాట. మన హెయిర్ని బాగా మంచిగా నల్లగా మార్పిస్తుంది. మామూలుగా మీరు వాడేటప్పుడు ఏమో బ్రౌన్గా ఉంటుంది, బట్ ఇది నేను చెప్తున్న విధానంలో ట్రై చేయండి, చాలా నల్లగా మార్పిస్తుంది. అలాగే బాగా పొడుగ్గా కూడా పెంచుతుంది అనమాట. చూడండి ఎంత మంచిగా మనము ఫ్రై చేసుకోవాలనేది. ఇలా మీరు ఫ్రై చేసుకొని మన హెయిర్కి వాడుతున్నప్పుడు బాగా మంచిగా తెల్ల జుట్లంతా నల్లగా మార్పిస్తుంది. అట్లాగే మనకు మంచి పోషాకు ఇచ్చి మన హెయిర్ని మంచిగా గ్రోత్ అయ్యేదానికి కూడా మంచిగా సహాయపడుతుంది అనమాట. సో స్కాల్ప్ ప్రాబ్లమ్స్ కూడా త్వరగానే పోతుందన్నమాట. సో ఇప్పుడు చూడండి, మన గోరింటాకు మంచిగా బ్రౌన్గా మారిపోయింది. దీంట్లోకి నేను ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోబోతున్నాను. సో నెక్స్ట్గా నేను యాడ్ చేసుకోబోయే ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇండిగో పౌడర్ అండి. రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఇండిగో పౌడర్ చాలా మంచి బెనిఫిట్ ఉంటుంది. మన హెయిర్ని మంచిగా రంగు మార్పించుకోవడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే నెక్స్ట్ నేను యాడ్ చేసుకోబోతున్న ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉసిరికాయ పౌడరు. ఈ ఉసిరికాయ పౌడర్ అదే అండి ఆమ్లా పౌడరు ఒక స్పూన్ అనేది వేసుకుంటున్నాను. ఈ ఆమ్లా పౌడరు కూడా మన జుట్టుకి చాలా చాలా బెనిఫిట్స్ అనేది ఇస్తుందండి. ఈ ఆమ్లా పౌడరు మనం వాడటం వల్ల మన హెయిర్ని బ్లాక్ చేయడమే కాకుండా మంచిగా గ్రోత్ చేయించుకోవడానికి కూడా హెల్ప్ అవుతుందండి. మన స్కాల్ప్ రిలేటెడ్ ప్రాబ్లం ఏదైనా త్వరగానే వెళ్ళిపోతుంది. ఎట్లాంటి ప్రాబ్లం అయినా మనకు త్వరగా వెళ్ళిపోతుందండి ఇట్లా ఒక hair dye oil మనం తయారు చేసుకున్నప్పటికి. సో ఇప్పుడు నేను యాడ్ చేసుకున్నాను కదా ఈ మూడు ఇంగ్రీడియంట్స్. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మంచిగా ఫ్రై అయ్యే వరకు మంచిగా మనము వెయిట్ చేసుకోవాలన్నమాట. మంచిగా అది నల్లగా మారిపోవాలి, అప్పుడు వరకు మనము ఫ్రై చేసుకోవాలి. సో నేను పొయ్యి ఆపేసి ఇప్పుడు ఒక చిన్న రోల్ పెట్టి అట్టే కొంచెం వేడిలోనే నేను స్మాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, బట్ పౌడర్ ఫార్మాట్కి అయిపోతుంది. అట్లా మనకొద్దు, అట్లా ఒకటి రెండుగా స్మాష్ అయితే చాలు మనకు. ఎందుకంటే నూనెలో బాగా నానుతుంది, అప్పుడు దీంట్లో ఉన్న ఎసెన్స్ అంతా మంచిగా నూనెకి ఎక్కుతుంది అనమాట. సో అందుకని నేను ఇట్లా చేతిలోనే స్మాష్ అనేది చేసుకున్నాను. స్మాష్ చేసిన తర్వాత నేను వంద ఎంఎల్ కొబ్బరి నూనె యాడ్ చేసుకున్నానండి. ఈ కొబ్బరి నూనెతో పాటు మీరు ఆముదం కూడా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని మందికి ఆముదం చలవ అనుకుంటారు, ఒంటికి పడదు. అట్లాంటి వాళ్ళు కొబ్బరి నూనె మాత్రమే మీరు వాడుకోవచ్చండి. ఆముదం వాడుకోవాలనుకున్న వాళ్ళు ఒక fifty coconut fifty M L coconut oil, ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ ఆముదం వాడుకోవచ్చు. చూడండి మన hair dye oil అనేది ఎంత మంచిగా నల్లగా వచ్చేసింది, మనకు సూపర్ కన్సిస్టెన్సీలో వచ్చేసిందండి ఈ hair dye oil అనేది. మనం ఇట్లా ఒక ఐరన్ ప్యాన్లో తయారు చేసుకున్నప్పుడు అయితే చాలా బెస్ట్ రిజల్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. మీరు ఎప్పుడు తయారు చేసుకున్నప్పుడు కూడా ఐరన్ ప్యాన్లోనే ట్రై చేయండి, చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందండి. ఈ hair dye oil మనం అప్లై చేస్తాం కదా, అప్లై చేసిన తర్వాత ఒక హెయిర్ వాష్ అనేది మనం చేస్తాము. సో ఇలా hair dye oil apply చేసిన తర్వాత వాష్ చేసుకో దానికోసమే నేను ఇంకొక షాంపూ కూడా చూపిస్తానండి. అంటే మనం మామూలుగా వాడే షాంపూనే దాంట్లోకి ఒక హర్బల్ లీఫ్ యాడ్ చేస్తే మనకు ఎంత మంచిగా రిజల్ట్ ఉందనేది నేను చూపిస్తాను. సో ఈ hair dye ఆయిల్ని అట్లాగే కాసేపు ఉంచేస్తాము. వేడి తగ్గిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి మార్చుకుంటాము. ఈ hair dye ఆయిల్ని మీరు వాడేటప్పటికి ఫిల్టర్ చేసేసి డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసేసి మీరు వాడుకోవచ్చు, లేదా ఎండ పెట్టేసి తీసి పెట్టుకోండి. నెక్స్ట్ నేను ఇప్పుడు షాంపూ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. ఒక జార్లోకి నేను ఒక టెన్ మందార ఆకులు తీసుకుంటున్నానండి. మందార చెట్టు ఆకులు ఒక పది తీసుకుంటున్నాను. మీ హెయిర్ డెన్సిటీ బట్టి మీరు ఎక్కువ చేసుకోవడమా తక్కువ చేసుకోవడమా వేసుకోండి. మినిమం పది వేసుకుంటే బాగుంటుందండి. నాకైతే జుట్టు చాలా చిన్నది కాబట్టి పది వేసుకుంటున్నాను. సో ఈ ఆకుల్ని కొద్దిగా నేను కట్ చేసి వేసుకుంటాను అనమాట.
అప్పుడే మంచిగా గ్రైండ్ అవుతుంది. లేకపోతే మనకు సరిగ్గా గ్రైండ్ అవ్వదు. మనకు పేస్ట్ కావాలి యాక్చువల్గా. సో ఈ మందార చెట్టు ఆకులు అనేది వేసుకొని కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకోబోతున్నాము. చూడండి, మంచి పేస్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి మార్పిసుకుంటున్నాను అండి. అంతే అండి. ఈ ఒక ఆకుని మనము షాంపూ మామూలుగా వాడుతున్నాం కదా, ఆ షాంపూ తోటి మనం యాడ్ చేసుకోబోతున్నాము. కొద్దిగా నీళ్ళు అనేది వేసుకుంటున్నాను. ఎందుకనంటే షాంపూ అనేది కొద్దిగా నీళ్ళుగా ఉంటేనే అప్లై చేసుకోవడానికి మంచిగా ఉంటుంది, అందుకని. సో నేను వాడుతున్నది ఏంటంటే ప్యాంటీన్ షాంపూ అండి. మనం ప్యాంటీన్ మైల్డ్ షాంపూయే కాబట్టి దీంట్లోకి నేను ఈ మందార ఆకులు చెట్టు I mean leaves ఉన్నాయి కదా, అది యాడ్ చేసుకుంటున్నాను. ఆ గ్రైండ్ ఆ మిక్చర్తో పాటు యాడ్ చేసుకుంటున్నాను. ఒక స్పూన్ కానీ రెండు స్పూన్ కానీ యాడ్ చేసుకోండి. మీరు మామూలుగా మీరు హెయిర్కి ఎట్లా అప్లై చేసుకుంటారో అట్లా అనమాట. చూడండి, ఇప్పుడు మనము కొద్దిగా ఈ హెర్బల్ లీఫ్ యాడ్ చేయడం వల్ల మనకు ప్యాంటీన్ అనేది హెర్బల్ షాంపూగా మారిపోయిందనమాట. మంచిగా మనకు షాంపూ అనేది రెడీ అయిపోయింది. ఈ షాంపూని మీరు నేను చెప్పిన హ్యా hair dye ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. మామూలుగా మీరు మన్ హెర్బల్ షాంపూ వాడేటప్పుడు అయితే మంచిగా మనకు నొరగలేదు, సువాసన లేదనుకున్న వాళ్ళు ఇట్లా మీరు మామూలు షాంపూతో పాటు ఈ హెర్బల్ లీఫ్ యాడ్ చేసి మీరు వాడుతున్నప్పుడు వస్తే మీ హెయిర్ అనేది చాలా మంచిగా స్మూత్గా సూపర్గా ఉంటుంది. మంచిగా మీరు ఫీల్ అవుతారండి. అంతే, మన హెర్బల్ షాంపూ కూడా ఇప్పుడు రెడీమేడ్గా ఇన్స్టెంట్గా రెడీ అయింది. ఇది ఇంకా ఏం శ్రమ లేకుండా. అలాగే మన hair dye oil కూడా మంచిగానే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ hair dye ఆయిల్ని మనం ఎలా చేయాలి, I mean ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది నేను చెప్తాను. ఫస్ట్ నేను బౌల్లోకి మార్పించుకుంటున్నాను. చూడండి, మంచిగా నల్లగా మనకు hair dye oil అనేది దొరికింది. చూడండి ఎంత మంచిగా ఉంది కదా. మన ఇంట్లోనే మనం హెర్బల్గా తయారు చేసుకున్నామండి. ఇంకా ఎక్కడ కెమికల్ ఆయిల్స్ మీరు వాడబర్లేదు. నేను ఇప్పుడు అప్లై చేయాలంటే ఎట్టు చేసుకోవాలంటే నేను ఈ hair dye ఆయిల్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఒక చిన్న గిన్నెలోకి ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసిన ఈ ఆయిల్ని మీరు డబుల్ బాయిలింగ్ మెథడ్లో లైట్గా బాయిల్ చేసుకోండి. అప్పుడే అప్లై చేసేటప్పుడు మంచిగా ఉంటుంది. మామూలుగా మనం స్టోర్ చేసేటప్పుడు ఈ ఆయిల్ బల్క్గా చేసి స్టోర్ చేసుకున్నప్పుడు అయితే మీరు గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోండి. అప్పుడప్పుడు ఎండలో పెట్టి తీసుకోండి, అప్పుడు చెడిపోకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. అలాగే మీరు ఈ ఆయిల్ని అప్లై చేసేటప్పటికి లైట్ వామ్గా చేపించి అప్లై చేసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో చూపిస్తాను. నా హెయిర్లోకి ఎట్లా అప్లై చేపిస్తాను చూడండి.
ఇలా చేతిలో కొద్ది కొద్దిగా తీసి మంచిగా అప్లై చేసుకోండి. బాగా నిండగా అప్లై చేసుకోండి. స్కాల్ప్లో అందడట్టు, స్కాల్ప్లో కూడా పట్టేటట్టు మంచిగా చేతిలో మసాజ్ చేసేసుకోండి. అట్లాగే కుదిరితే స్ట్రోక్ తెలిస్తే ఇట్లా స్ట్రోక్స్ కూడా ఇచ్చుకోండి. అంటే స్ట్రోక్ ఇచ్చేటప్పుడు అయితే మంచిగా ఉండి ఇలా స్ట్రోక్ ఇచ్చుకోండి. చాలా మంచిగా మీరు మీరు ఫీల్ అవుతారు. మన హెడ్లో ఉన్న స్ట్రెస్సెస్ కూడా మంచిగా రిలీజ్ అయిపోతుంది. ఇలా ఒక hair dye oil అనేది ఇంట్లో వాడేటప్పుడు అయితే ఇలా మంచిగా మీరు బాగా అప్లై చేసిన తర్వాత మీరు అట్లీస్ట్ ఒక వన్ అవర్ అట్లా ఉంచేయండి. అప్పుడు చాలా బెస్ట్ రిజల్ట్ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఇట్లా మీరు అప్లై చేసిన తర్వాత రెడీగా మీరు షాంపూ కూడా రెడీ చేసి పెట్టుకోండి. అంటే ఈ ఆయిల్ అనేది బల్క్గా చేసి పెట్టి ఉంచుకోండి, ఎప్పుడు కావాలో అప్పుడు వాడుకోవచ్చు. ఈ షాంపూ అనేది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను షాంపూ అప్లై చేసుకోబోతున్నాను. ఆయిల్ అప్లై చేసేసాను. ఒక వన్ అవర్ తర్వాత ఇప్పుడు షాంపూ అప్లై చేస్తున్నాను. అంటే ఈ ఈ షాంపూ కూడా మంచిగా తలలో నిండగా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అట్లాగే ఉంచేసుకోండి. పది నిమిషాల తర్వాత మీరు ఒక వాటర్ని చేతిలో తీసి స్ప్రింకిల్ చేసుకొని మంచిగా అప్లై I mean wash చేయండి. అప్పుడు కొద్ది కొద్దిగా మీరు నీళ్ళు చల్లి అలా మంచిగా రుద్దేటప్పుడు అంటే ఏమవుతుందంటే నొరగ అనేది మంచిగా వస్తుంది. చాలా మందికి నొరగ లేకుండా వాష్ చేయడము అస్సలు ఇష్టం ఉండదు. తలస్నానం చేసినట్టు అస్సలు అనిపించదు. అలాగే కొన్ని మందికి వాసన లేకుండా షాంపూ వేస్తే కూడా అసలు నచ్చదు. సో ఇట్లా మామూలుగా మీరు వాడుతున్న షాంపూలో కూడా మీరు ఇట్లా హైబిస్కస్ లీఫ్ వేసుకొని షాంపూ లాగా తయారు చేసుకొని వాడుకోవచ్చు. చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తున్న విధానంగా మీరు నీళ్ళు చల్లి మంచిగా అప్లై చేసుకొని మంచిగా కడుక్కోండి. చాలా బాగుంటుంది. నార్మల్ వాటర్లో వాష్ చేసుకోండి. అంటే వామ్ వాటర్ వద్దు, మామూలు వాటర్లో వాష్ చేసుకోండి. అప్పుడు మీ హెయిర్ అయితే చాలా సిల్కీగా మంచిగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, చూడడానికి నల్లగా ఉంటుంది. ఈ hair dye oil అనేది మీరు వీక్లీ ట్వైస్ కంపల్సరీ వాడండి. లేదన గనక సండేస్లో మాత్రమైనా కంపల్సరీ ఈ hair dye oil అనేది వాడుకోండి. షాంపూ అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా చేపించుకోండి. ఆయిల్ అనేది నిలవ ఉంటుంది, ఏం ప్రాబ్లం లా కాదు. ఎండలో మాత్రం అప్పుడప్పుడు కొంచెంసేపు ఎత్తి పెట్టుకొని తీసి పెట్టుకోండి. అప్పుడే చాలా బాగా రిజల్ట్ అనేది ఇస్తుందండి. సో ఇట్లాగా మంచి hair dye shampoos, hair dye oils అనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో అవి అన్నీ కూడా మీరు చూసి మీకు ఏది నచ్చిందో అవన్నీ ట్రై చేయండి. వాడినాక మాకు కమెంట్స్లో చెప్పండి. వాడకుండానే చూసిన వెంటనే ట్రై చేశాను పని చేయలేదని చెప్పబాకండి. అసలు వాడి చూసి మాకు మీ ఫ్యా ఫీడ్బ్యాక్ని కంపల్సరీ మా కమెంట్లో అయితే చెప్పండి. అది మంచిగా మాకు సహాయపడుతుందండి. అలాగే ఇట్లా మనకు చేసుకున్న ఒక ఇంట్లో చేసుకున్న hair dye oil అయినా, hair dye shampoo అయినా మనకు చాలా మంచి బెనిఫిట్ వస్తుంది. ఎట్లాంటి కెమికల్ లేకుండా మనం చేసుకున్న ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదండి. చాలా బెస్ట్ రిజల్ట్ అనేది కంపల్సరీ ఉంటుందండి. సో మీరందరికీ కూడా ఇట్లాంటి ప్రిపేర్ చేసుకున్న ఒక hair dye oil, ఇలా ఒక ప్రిపేర్ చేసుకున్న hair dye shampoo నచ్చిందంటే మీరు అందరూ ఇవి ఇంట్లో ట్రై చేసుకొని వాడి చూడండి. వాడినాక కంపల్సరీ మా కమెంట్లో పెట్టండి ఎలా ఉంది మీ ఫీడ్బ్యాక్ అనేది. సో ఇట్లా వాడుతున్నప్పుడైతే మీకు అస్సలు జుట్టు రాలడం అన్న సమస్య అస్సలు ఉండదండి. జుట్టు బాగా మంచిగా పెరుగుతుంది, లాంగ్గా పొడుగ్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. సో ఇట్లా మీరు నేను చెప్పిన విధానంలో ట్రై చేసుకోండి, అప్పుడే చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోస్ ఉన్నది యూస్ఫుల్గా ఉంది అని అనుకుంటే మీరు మా వీడియోస్ని లైక్ చేసుకోండి, మీరు ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ our videos చాలా ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూడండి, చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియో మిమ్మల్ని కలుస్తాను. Thank you.